Good morning, welcome to my channel M R P Vedic Astro. ఈరోజు టాపిక్ భిన్నాష్టక వర్గ చక్రము కుజగ్రహం యొక్క డీటెయిల్స్ మనం తెలుసుకుందాం. సో భిన్నాష్టక వర్గ చక్రము is nothing but అంటే మన astakavarga పాయింట్స్ ఏవైతే ఉన్నాయో కుజగ్రహం యొక్క అష్ట astakavarga పాయింట్స్ మనం పన్నెండు రాశుల్లో ప్లేస్మెంట్ చేస్తే దాన్ని భిన్నాష్టక వర్గ చక్రం అని చెప్పవచ్చు అన్నట్టు. సో ఇది మన ఏ జాతకుడి యొక్క బర్త్ డీటెయిల్స్ ఏమైనా కానీ మన ఏదైనా ఆస్ట్రాలజీ సైట్స్లో మనం ఇన్పుట్ ఇస్తే మనకి లగ్న చక్రము తర్వాత astakavarga టేబుల్ కూడా వస్తుంది అన్నట్టు. సో దాన్ని బట్టి ఆ డీటెయిల్స్ని మనం ఈ విధంగా ఒక చక్రం ఫామ్లో వేసాము. ఓకే, సో ఈరోజు మనం తెలుసుకోబోయేది కుజగ్రహం యొక్క భిన్నాష్టక వర్గ చక్రం. ఓకే, సో కుజగ్రహము ఏదైతే ఉందో మనకి ఇంతకుముందు నేర్చుకున్నట్టుగా శుభగ్రహాలు పాపగ్రహాలు అని చెప్పేసి రెండు రకాలుగా ఉంటాయని చెప్పి అనుకున్నాం. సో శుభగ్రహాలు అంటే బేసికల్గా గురువు, శుక్రుడు, తర్వాత బుధుడు, చంద్రుడు కూడా, పూర్ణమి చంద్రుడు కూడా శుభగ్రహం లాగా అనుకుంటారు. సో వేరే పాపగ్రహాలు అంటే బేసికల్లీ కుజుడు, తర్వాత రవి, శని, రాహు, కేతు ఇవన్నీ కూడా పాపగ్రహాలే. సో కుజగ్రహం అనేది పాపగ్రహం. అయితే ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ astakavarga పాయింట్స్ ఈ టోటల్ ఏదైతే ఉందో మనం ఇంతకుముందు రవికి చంద్రుడికి రెండు తెలుసుకుందాం. సో రవికి astakavarga పాయింట్స్ టోటల్ వచ్చేసి ఫార్టీ ఎయిట్, చంద్రుడికి ఫార్టీ నైన్. సో యావరేజ్ మనకి ఫోర్ వచ్చింది. వేరాజ్ కుజుడికి టోటల్ astakavarga పాయింట్స్ ఏవైతే ఉన్నాయో యాడ్ చేస్తే ముప్పై తొమ్మిది వస్తాయి. సో ముప్పై తొమ్మిదిని పన్నెండుతో డివైడ్ చేస్తే three point two five, that becomes the average. So three point two five కంటే ఎక్కువ ఉంటే then it it should be giving positive results only in the case of కుజగ్రహం. Okay, kujagraha కుజగ్రహ కేసులో astakavarga points three point two five కంటే ఎక్కువ ఉన్నాయనుకోండి, అది అక్కడ పాజిటివ్ రిజల్ట్స్ ఇస్తుంది పక్క. సో దానికంటే తక్కువ ఉందనుకోండి, మూడు మూడు కంటే తక్కువ ఉన్నా కానీ అది యావరేజ్ కంటే తక్కువనే రిజల్ట్స్ వస్తాయి. సో ఇక్కడ మనం చూస్తే ఓన్లీ త్రీ ప్లేసెస్లో ఫోర్ ఎబో ఉంది. ఫోర్ అనేది యాక్చువల్లీ ఇంతకుముందు రవికి తర్వాత చంద్రుడికి యావరేజ్ ఫోర్ కాబట్టి సో నార్మల్గా గ్రహాలు ఇచ్చే పాజిటివ్ రిజల్ట్స్ ఏదైతే ఉన్నాయో ఇన్ కేస్ ఆఫ్ కుజుడు ఓన్లీ త్రీ ప్లేసెస్లో ఇన్ this case అంటే ఈ జాతక చక్రానికి మనకు వచ్చింది మూడు ప్లేస్లో మాత్రమే వచ్చింది. బట్ జనరల్లీ అంతే ఉండొచ్చు, మూడు నాలుగు ఉంటుంది అంతే. సో ఈ రేటింగ్లో వచ్చేది. తర్వాత four four one or two ప్లేస్లో ఫోర్ వస్తుంది. సో తర్వాత మూడు వచ్చేసి రెండు ప్లేస్లో వచ్చింది రేటింగ్. తర్వాత మూడు రెండు రెండు కంటే తక్కువ మనకి ఐదు ప్లేస్లో వచ్చింది. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ప్లేస్లో వచ్చింది. అంటే దాని అర్థం ఏంటంటే కుజుడు almost fifty percent of the time నీకు నెగిటివ్ రిజల్ట్స్ ఇస్తాడు. Okay, fifty percent of the టైంలో positive results and average results ఇస్తాడు. వెరాజ్ రవి చంద్రుల కేసులో మనకేం చూసింది ఏంటంటే fifty percent of the time positive results ఇస్తారు and maybe ten to fifteen percent of the time average results ఇవ్వచ్చు. So negative results maybe twenty five to thirty పర్సెంటే ఉంటుంది. అంటే యావరేజ్గా రవిచంద్రులు మంచి రిజల్ట్సే ఇస్తారు, కా కానీ కుజుడు మాత్రం నెగిటివ్ రిజల్ట్స్ ఇచ్చే ఛాన్సెస్ ఉంటాయి అంటే ఈ గోచారం టైంలో. ఎందుకంటే most of the times less than three ఉన్నాయి కాబట్టి, three or less than three ఉన్నాయి కాబట్టి సెవెన్ టైమ్స్ సెవెన్ ప్లేసెస్లో ఉంది అలా ఆ విధంగా. సో కుజుడు పాపగ్రహము, ఇబ్బంది పెట్టే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఓకే, ఈ గోచార కుజుడు తిరుగుతున్న కొద్దీ. కానీ సపోజ్ మనకి దశ అంతర్దశ ఏదైతే ఉందో so one five nine lords, okay, లగ్నాధిపతి కానీ పంచమాధిపతి కానీ భాగ్యాధిపతి కానీ ఆ గ్రహాల దశ అంతర్దశ నడుస్తుందనుకోండి, అప్పుడు ఆ టైంలో మనకి శుభంగానే ఉంటుంది. సో ఆ టైంలో ఈ కుజగ్రహం యొక్క ఏది గోచారము, గోచార కుజుడు కానీ ఏ గ్రహమైనా కానీ మనకి అంతగా ఎఫెక్ట్ పడదు. మన గ్రహ దశ అంతర్దశ మంచి దశలో దశలో ఉన్నప్పుడు ఇవి అంతగా మనకి ఎఫెక్ట్ కాకపోవచ్చు. ఎందుకంటే దీని result only ten percent addition ఉండొచ్చు, బట్ ఫిఫ్టీ పర్సెంట్ ఎఫెక్ట్ మన దశ అంతర్దశ పైనే ఉంటుంది. ఓకే, సో మనం చూసింది ఏంటంటే రవిచంద్రులు average fifty percent of the time they give good results, fifty పర్సెంట్లో కొంత యావరేజ్ కొంత నెగిటివ్ ఇవ్వచ్చు. వెరాజ్ కుజుడు మేబీ అబౌట్ మూడు అంటే About thirty to forty percent time positive results ఇవ్వచ్చు. మిగతా సిక్స్టీ పర్సెంట్ టైంలో కొంత కొంత యావరేజ్, కొంత నెగిటివ్ రిజల్ట్స్ ఇచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. Okay, thank you and thank you for watching the video.